ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు ఒక విషయం చెప్పబోతున్నాను. ఏంటంటే చాలామంది మనశ్శాంతి మనశ్శాంతి అని చాలా ఇదే అవుతుంటారండి. ఎందుకంటే వాళ్ళు ఈవెన్ దో వాళ్ళు గోల్డెన్ ప్లేట్లో వాళ్ళు లంచ్ చేసినా కూడా వాళ్ళకి మనశ్శాంతి ఉండదన్నమాట. అంటే అన్ని సిరి సంపదలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. ఏదో ఒక మానసికమైన టెన్షను. సో ఇలాంటప్పుడు ఏం చేయాలి అనేది ఒక ఆస్ట్రాలజికల్ పరంగా ఒక చిట్టి చిట్కాలు చూద్దాం. సో ఇది ఎస్పెషల్లీ మనకు ఇప్పుడు ఎట్లంటే శనిపాలిత ఈ గ్రహాలకు వీటికి ఎక్కువగా వర్తిస్తుందన్నమాట. సో ఎట్లాంటి వాళ్ళకు ఈ మనశ్శాంతి కోసం ఈ చిన్న రెమెడీ అనేది ట్రై చేయండి అనేది ఇప్పుడు చెప్దాము. సో ఏంటంటే ఇదేనండి. సో ఇది వెండి ప్లేట్, సిల్వర్ ప్లేట్ అంటాం కదా. సో ఇలాంటి ఒక వెండి ప్లేటు అండ్ తర్వాత ఒక వెండి గ్లాస్. సో ఇవి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. తీసుకొని ఏం చేస్తారంటే ఈ వెండి ప్లేట్లో మీరు అంటే ఎవరైనా అఫోర్డ్ చేయగలిగిన వాళ్ళు తీసుకోండి ఇలాంటి వెండి ప్లేట్, లేదా వెండి గ్లాస్ కూడా యూస్ చేయొచ్చు. ఇలా తీసుకొని మండే రోజు ఏం చేస్తారంటే ఈ వెండి ప్లేట్లో పాలు పోయండి, ఆవు పాలు. ఈ పాలు పోసేసి మీరు ఏం చేస్తారంటే ఇలా ఫేస్ చూపించాలన్నమాట. ఆ పాలల్లో ఇలా ఫేస్ చూపించేసేసి ఆ పాలను మీకు దగ్గరలో ఒక మళ్ళీ ఆ పాలను మళ్ళీ ఒక వెండి గ్లాస్లో ట్రాన్స్ఫర్ చేయాలి. ఆ వెండి గ్లాస్లో ట్రాన్స్ఫర్ చేసేసి ఆ పాలను మీరు ఎక్కడైనా ఉన్న ఒక పుట్టలో, ఆ పుట్ట దగ్గర కానీ పుట్ట పైన కానీ పోసేసేయండి. సో ఇది ఒక మెథడ్ ఉంటుంది. రెండో మెథడ్ వచ్చేసి శనివారం శనివారము ఇలాంటి వెండి దాంట్లో మీరు నువ్వుల నూనె పోయాలి. నువ్వుల నూనె పోసేసి ఈ నువ్వుల నూనెలో మళ్ళీ ఇలా మొహం చూసేసి ఆ నువ్వుల నూనెను <clears throat> మీరు ఒక బాటిల్లో తీసేసి ఏదైనా శివాలయానికి ఇచ్చేసేయండి. ఇంకొక మెథడ్ ఉంటుంది. ఈ వెండి ప్లేట్లో కానీ లేదంటే వెండి గ్లాస్లో కానీ మీరు ఆవు పాలే యూస్ చేయాలండి. ఎనుగు ఇదేమంటారు బఫెలో అంట, ఇదేమంటారు గేదె పాలు యూస్ చేయకూడదు, ఓకేనా? సారీ ఫర్ the ఆ వర్డ్ బఫెలో అని మరి దీన్ని కామెడీ చేశారు. సో గేదె పాలను వాడకూడదండి, ఆవు పాలనే వాడాలన్నమాట. సో ఆవు పాలను ఇలా వేసి ఒక గ్లాస్లో అందులో ఆవు పాలు పోసి దాన్ని మళ్ళీ ఒక వెండి గ్లాస్‌లోకి దాంట్లోకి వేసుకోవాలనమాట. వేసేసుకొని మీ ఇంట్లో మీ అమ్మగారు ఉన్నప్పుడు మీ అమ్మగారి చేత్తో మండే రోజు తాగాల్సుంటుంది. ఒకవేళ మా దగ్గర వెండి ప్లేట్ లేదండి అంటే కనీసం చిన్న వెండి గ్లాస్ అన్నా తీసుకొని ఆ వెండి గ్లాసులో ఆవు పాలు పోసేసి మీ మదర్ గారి చేత అది తాగాల్సి ఉంటుందన్నమాట. కాచిన పాలే, మీరు మళ్ళీ పచ్చి పాలు అని అనుకోవద్దండి. వేడి చేసిన పాలే, పొంగిన పాలే మీరు తీసుకోవాల్సిన. షుగర్ వేస్తారా లేదా అనేది మీ ఇష్టము. సో ఇలా మీరు మండే మండే చేయండి, ఎక్సలెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఎవరెవరు చేస్తే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది అంటే శని చంద్ర, శని మీ కుండలిలో శని చంద్రుడు కలిసి ఉన్న వాళ్ళు, రాహుచంద్రుడు కలిసి ఉన్న వాళ్ళు, చంద్రకేతువు కలిసి ఉన్న వాళ్ళు మేజర్గా ఇవి పాటించాల్సి ఉంటుందన్నమాట. రిమైనింగ్ వాళ్ళకేం పెద్ద అవసరం లేదు. ఈ కాంబినేషన్ శని చంద్ర, రాహు చంద్ర, చంద్ర కేతు ఈ కాంబినేషన్స్ వాళ్ళు పక్కాగా ఇటువంటి remedies ఫాలో అవ్వండి. చాలా బ్యూటిఫుల్ రిజల్ట్ ఉంటుంది. And at the same time ఇలాంటి ఒక మెడలో ముత్యాల హారం అనేది వేసుకోండి. ఇది చాలా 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 ఎక్సలెంట్ రిజల్ట్ అనేది ఇస్తుంది. మీరు ధరించి చూడండి, మీకే ఎంత చాలా చక్కటి రిజల్ట్, వెరీ పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. మరి ఏంటంటే ఊరికే ఇలాగ వేసుకోవడం అంటే కాదు, దీనికి గౌరీ దేవత యొక్క ఆరాధన చేయాల్సి ఉంటుంది. చాలామంది చంద్రుడు అంటేనే శివుడు అనుకుంటారు, ఆధిపత్య దేవత. నో, చంద్రునికి ఎప్పుడు కానీ గౌరీదేవి ఆధిపత్య దేవత. కాబట్టి ఆ గౌరీ దేవత స్వరూపాన్ని మీరు కొలవాల్సి ఉంటుందండి. సో ఇదండి ఈ ప్లేటుకి సంబంధించి ఈ వెండి ప్లేటుకి సంబంధించిన remedies అనమాట. సో ఇంకా ఇటువంటి ఏదైనా మీకు చిన్న చిన్న చిట్టి చిట్కాలు remedies కావాలంటే కింద కామెంట్ చేయండి, ఓకేనా? So thanks for watching.